Praise the lord. సెప్టెంబర్ పదిహేనవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు. ఈరోజు దేవుని వాక్యవాగ్దనం ఆదికాండము తొమ్మిదవ అధ్యాయం ఏడవ వచనం. మీరు ఫలించి అభివృద్ధి నొందుడి, మీరు భూమి మీద సమృద్ధిగా సంతానమును కని విస్తరించుడని వారితో చెప్పెను. ఆమెన్. ప్రియమైన దేవుని జనాంగమా, దేవుని మాటకు లోబడిన నోవాహు నూట యాభై రోజులు జలప్రలయం తర్వాత భూమి మీదకు సురక్షితంగా జతలైన పశుపక్షాదులు జీవరాశులు తన కుటుంబముతో అడుగుపెట్టాడు. సృష్టికర్త అయిన దేవుని బలిపీఠం కట్టించి బలులతో ఆరాధించి కృతజ్ఞతాస్తుతులు చెల్లించెను. నోవాహుతో ప్రారంభమైన నూతన తరముకు దేవుడిచ్చిన వాగ్దానం ఏమనగా, ఫలించి వృద్ధి పొంది భూమి మీద సంతానము సమృద్ధిగా విస్తరించి నింపాలని. దేవునికి ఇష్టుడైన మరొకరు అబ్రహాము. ఆయనను ఎన్నుకున్న దేవుడు ఇదే వాగ్దానం ఇచ్చాడు. నిన్ను గొప్ప జనముగా చేసి ఆశీర్వదించి నీ పేరును గొప్ప చేయుదును. నీవు ఆశీర్వదించు వారిని ఆశీర్వదిస్తాను. భూమి యొక్క సమస్త వంశములు నీ యందు ఆశీర్వదింపబడునని సర్వశక్తుడైన దేవుడు వాగ్దానం చేశారు. అబ్రహామునే కాక అతని ద్వారా అతని సోదరుడు లోతును కూడా దేవుడు ఆశీర్వదించి బహుధనవంతుడు చేసెను. అబ్రహాము ధనవంతుడు అయ్యే కొలది దేవుని యందు భయభక్తులు గలవాడిగా నడిచెను. అబ్రహాము ఎక్కడున్నా దేవుణ్ణి దేవునికి బలిపీఠం కట్టి ఆయనను ఆరాధించి యెహోవా నామమున ప్రార్థన చేసెను. దేవుడు ఎంతగా ఆశీర్వదించినంటే అతను ఉన్న చోటు చాలకపోయేటంత అంత అద్భుతకరమైన ఫలములు ఇచ్చెను. దేవుని ప్రియమైన విశ్వాసులారా, మనం ఆయన యందు భయభక్తులు కలిగి ఉంటే మనము ఏ ప్రదేశమునందునున్న ఆ ప్రదేశంలో ఆయన ఆశీర్వదించి అభివృద్ధి చెందుతారు. అతని సంతానమునకు సదా ఆశీర్వదించెను, విస్తరింపచేసెను. అబ్రహాము ఎక్కడ ఉన్నా దేవునికి బలిపీఠం కట్టించడం మానలేదు. హెబ్రోనులోని మమ్రే దగ్గర రెండవ బలిపీఠం కట్టించి దేవుని ఆరాధించి ఇంకా సమీపిస్తుడైనాడు. కావున మనం ఎక్కడ ఉన్నానో, ఏ ప్రదేశంలో ఉన్నానో ఆయనను ఆరాధించుటలో నిర్లక్ష్యం చేయువారముగా ఉండవద్దు. నిరంతరం ఆరాధనీయుడు త్రియేక దేవుడు మన యేసయ్య. ఇట్టి ఆశీర్వాదాలతో తరతరములు నింపండి, అభివృద్ధి పొంది దీవించబడుదాం గాక. ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమెన్. God bless you. అందరికీ మరనాత.
మేలు కొదువు చేయువాడు కాదు. సైన్యములకు అధిపతియగు యెహోవాయందు నమ్మిక ఉంచి వారికి ఎంతో ధన్యత స్థితిని దయచేయువాడు. దేవాలయంలో ప్రవేశించిన మనము కృతజ్ఞతాస్తుతులు ఎల్లప్పుడూ చెల్లించాలి. ఆయన ఆవరణములో ప్రవేశించి నిరంతరము ఉత్సాహధ్వనితో కీర్తించి దేవుని మహిమపరచుట ద్వారా దీర్ఘాయుషు రాకడ ధన్యత పొందగల కృపాభాగ్యములను దీవెనలను ఆయన అనుగ్రహించునుగాక. ఆమెన్. God bless you. మరనాత.